మరి టికెట్స్ బయటే కదా చేయించు.
అలా కాదు, బయటకు వెళ్ళిపోతే రిజర్వేషన్ క్యాన్సిల్.
అందరూ చూడండి, కుంభమేళాలో ఎక్కడ మిస్ అవుతామో అని ఒకేలాంటి టీ షర్ట్లు, ఒకే కలర్ లాంటి క్యాప్స్ ధరించి వచ్చారండి.
చూడండి, మా ఫ్రెండ్స్ అందరూ చాయ్ తాగుతున్నారు. హాయ్ చెప్పండి.
నాకు కవర్ చేయండి టీ తాగితే.
ఆ మీకు చూడండి, అందరూ భయపడుతున్నారు కానీ ఖాళీగా ఉందండి. అందరూ భయపెట్టేస్తున్నారు వీడియోలు తీసి, ఇంత బీడుంది, ఇంత రద్దీ ఉంది, తొక్కిసలాట్లు ఇవన్నీ ఏం లేవు ఇక్కడ. చూసారా, చాలా ఈజీగా ఉంది. అందరూ హ్యాపీగా నడుచుకొని వెళ్తున్నారు.
వాకింగ్ కి వాకింగ్ అవుతుంది.
ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది, వాకింగ్ కి వాకింగ్ కూడా అయిపోతుంది.
ఇక్కడి నుంచేనా బోట్స్?
కుంభమేళ చూడండి, అవన్నీ సెక్టర్స్, ఆ సెక్టార్స్, అవన్నీ సెక్టార్స్.
కాదు, బోట్స్ వెళ్తున్నాయా?
చూడండి, ఎక్కువ భీడ్ లేదు, అసలు జనాలే ఎక్కువ లేరు, చాలా ఖాళీగా ఉంది. పీపల్ పుల్ అవి అవి దాటి ఆ లైటింగ్స్ ఉండే వైపుకి మనం వెళ్ళగలిగితే అక్కడ అన్ని సెక్టార్స్ ఉంటాయి.
లైటింగ్స్ ఉన్నవన్నీ సెక్టర్సే.
ఆ లైటింగ్స్ ఉన్న వైపు ఉండేవన్నీ సెక్టార్స్, అవన్నీ టెంట్స్ అవన్నీ చాలా ఖాళీ అండి.
ఖాళీగా ఉంది,
జనాల్ని బెదిరించేసి చూడండి, అస్సలు ఖాళీగా ఉంది.
ఫ్లోటింగ్ లేదు, ఫ్లోటింగ్ లేదు.
ఇగోటి చూడండి, ఘాట్లన్నీ ఖాళీగా ఉన్నాయి.
ఇక్కడ నుంచే బోట్లు వెళ్ళి వెళ్తే.
సెక్టార్స్ చూడండి, సెక్టార్ ట్వంటీ ఫోర్ ఇది కుంభమేళాలో. మేము నదికి అవతల ఒడ్డుకి వెళ్ళడానికి వెళ్తున్నాము, పీపల్ పుల్ దగ్గరికి. సెక్టార్ ట్వంటీ ఫోర్లో ఈ ఆశ్రమంలో చూడండి, స్వచ్ఛందంగా సేవ ఉచితంగానే ఇస్తున్నారండి టెంట్లు. మనకు కలిగితే ఇవ్వచ్చు. హరే కృష్ణ. ఇక్కడ వీళ్ళందరూ ఇక్కడ ఉచితంగా టెంట్లు ఇస్తున్నారు చూడండి. భోజనాలు కూడా వండి వాళ్ళే ఉచితంగా పెడుతున్నారు. చిన్న చిన్న టెంట్లు అండి, చక్కగా ఉండొచ్చు. ఇక్కడ మహారాజ్ భగవాన్కి శివజీ వాళ్ళు పూజ అవన్నీ చేస్తున్నారు. महाराज जी प्रणाम है। आपकी आपकी सेवा के बारे में थोड़ा एक बता दीजिए।
सीताराम। अच्छा अच्छा।
प्रभु जी, जहाँ अभी माता राम लोग आई हैं, ये हरिओम सनातन उदय सेवा ट्रस्ट का शिविर है। यहाँ पर हम प्रतिदिन भंडारे का आयोजन करते हैं। जो भी श्रद्धालु आते हैं उनके लिए भोजन का आयोजन करते हैं, रहने की व्यवस्था देते हैं। और ट्रस्ट कटिबद्ध है, जो भी मंदिरें जीर्ण हैं, पुरानी हैं और टूटी फूटी अवस्था में उनका निर्माण कराता है। तो ये इसी हम लोग इच्छा के साथ यहाँ पर सेवा दे रहे हैं।
जी ధన్యవాద్ జీ.
बहुत बहुत धन्यवाद।
మన టెంట్ కోసం చూపిస్తున్నాను చూడండి. అందరికీ ఫ్రీగానే వాళ్ళు ఇచ్చారండి. మనకు కలిగితే ఎంతో కొంత ఇమ్మంటున్నారు. ఇదిగోటి చూడండి, టెంట్స్ లో పరుపుల కిందనే ఇచ్చేస్తున్నారు. ఇగోటి మా టెంట్ ఇది. మేము మా ఫ్రెండ్స్ ఆరుగురం వచ్చాము ఓ టెంట్లోని. హాయ్ చెప్పక్క. సార్ ఇటు గాయత్రి.
హాయ్.
ఓకే, ఎక్కడ వేణి? ఎలాగ వేడి నీళ్ళు దొరుకుతాయి?
అడుగుతాను అక్కడ కొంచెం బాబు వేడి నీళ్ళు పెట్టమ్మా, గ్యాస్. ఇదిగోండి, మేము ఈ గుడారం తీసుకున్నాం.
మనకు వచ్చిందే ఉచిత సేవ.
దీన్ని ఏమంటారు? టెంట్.
టెంట్ హౌస్ లో ఉన్నాం.
మేము టెంట్ హౌస్ చెప్పే కామెంటరీ.
ఇక్కడ మేము టెంట్ హౌస్ లో ఉన్నామండి.
అయ్యో మేడం టీచర్ గారు.
ఇక్కడ కూడా ఉచితంగానే మహారాజ్ స్వాములు వారు ఇక్కడ మాకు ఇప్పించారు.
ఆ,
చాలా బాగుందండి ఇక్కడ. వాళ్ళంతా ఉచితంగానే మనకి ఎంత తోస్తే అంత ఇమ్మన్నారు. భగవంతుడే చూపించినట్టుందండి.
అయ్యో, చలి కూడా లేదు కుంభమేళాకి.
చలి కూడా లేదు ఇక్కడ. అందరూ రావచ్చు కుంభమేళ.
ఇక్కడ
जी हिंदू धर्म की परिरक्षण कर रहे हैं आप।
उसमें हाँ हाँ, तो वहाँ पे नंबर लिखा हुआ है हमारे गेट पे, आप लेके जो है बताएंगे तो हम लोग वहाँ पहुँच जाएंगे।
हाँ हाँ जी, बहुत बढ़िया కార్య.
అంటే ఏమైనా మన మ- మన టెంపుల్ ఏవైనా రిపేర్లు ఉంటే
క్లో అయినా చెయ్యిస్తారా కొలాబ్స్ లో ఉంటే?
हाँ, और नया निर्माण भी करते हैं, अगर आप जगह देंगे
వీళ్ళకి చెప్తే వచ్చేయిస్తారు.
हाँ
तो हम लोग नया निर्माण भी
ఠీక్ హై,
जी
उधर आएंगे, आपके तरफ आएंगे हम लोग, एक दो साल में उधर घूमने आएंगे।
అచ్చా కామ్ హై.
आप लोग आधार कार्ड मोबाइल नंबर लिखवा दीजिएगा, सबसे मुलाकात भी करेंगे।
ఠీక్ హై, ఠీక్.
जी धन्यवाद సార్.
భలే సేవ చేస్తున్నాను.
बहुत बढ़िया కార్య సార్.
స్వామీజీ
ఉమ్, మన సైడ్ ఏవైనా పడిపోయిన టెంపుల్ ఉన్నా కట్టవలసి ఉంటే వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి కన్స్ట్రక్షన్ కూడా చేస్తారట.
అమ్మ కడతారట, కట్టిస్తారట, వాళ్ళు వచ్చి చేసి పెడతారట.
మన మొబైల్ నెంబరు కార్డులు నెంబర్లు ఇస్తే ఏవైనా ఇక్కడ లోకల్.
నంబర్ ఇస్తారా మనకు అక్కడ ఏమైనా అవసరం అయితే మేము ఎప్పుడైనా వస్తే कहीं भी
कहीं भी भारत देश में कहीं भी कहीं भी जहाँ पे ऐसा है।
कुछ ट्रस्टी के द्वारा करते हैं आप?
हाँ, ट्रस्ट, अपने ट्रस्ट के द्वारा।
के कौन सा ట్రస్ట్ है नाम?
हरिओम सनातन उदय सेवा ट्रस्ट।
ఈరోజు భీష్మ ఏకాదశి అండి. చూడండి ఎంత ఖాళీగా ఉందో అసలు. ఆ ముందుకు కొంచెం రద్దీలా అనిపిస్తుంది కానీ జనాలు నడుస్తుంటే అసలు చూడండి మా చుట్టూ చాలా ఖాళీ, చాలా ఖాళీగా ఉంది. ఇదిగోటి వెనక్కి కూడా చూడండి.
ఈరోజు భీష్మ ఏకాదశి అండి. అయితే ఇక్కడ సెక్టార్ ట్వంటీ ఫోర్ టూలోని చాలా ఖాళీగానే ఉన్నాయి రూమ్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఫ్రీగా కూడా ఇస్తున్నారండి. ఉచిత ప్రసాదం, భోజనాలతో సహా ఉండడానికి ఫ్రీ టెంట్స్ అవి కల్పిస్తున్నారు. కాబట్టి నదికి యువతల ఒడ్డునున్నాం మనం. రైల్వే స్టేషన్ నుంచి స్టార్టింగ్ మళ్ళీ నదికి వెళ్ళడానికి దారిలో ఉన్నాము. ఇక్కడే ముందు స్టే చేయండి. డైరెక్ట్గా పదిహేను పన్నెండు ఒకటి రెండు అటువైపు వెళ్ళిపోయి అక్కడ ఏమైనా దొరకకపోతే ఇబ్బంది పడకుండా ముందు ఇక్కడ స్టే చేయండి. రూమ్స్ అవి స్టే చేస్తే ఇక్కడ ఉన్నాక మనం మళ్ళీ ప్రయాగ్రాజ్కి సంఘంకి వెళ్ళి స్నానాలు అవి చెయ్యొచ్చు. చేశాక మళ్ళీ అవన్నీ తిరగడానికి వెళ్ళొచ్చు. కాబట్టి మన లగేజ్లు కూడా ఇక్కడ పెట్టేసినా కూడా ఏమీ ప్రాబ్లం లేదండి, ఎవరు తీసేది లేదు. మంచి ఆశ్రమాలు ఉన్నాయి, ఉచితంగా సేవలు చేస్తున్నాయి. సో ఇది గమనించండి. రావాలనుకునే వాళ్ళందరూ వచ్చి సంఘంలో స్నానాలు చేయండి. ఘాట్ దగ్గర సంగం స్నానం కోసం బోట్ల కోసం వెళ్తున్నాము. జనాలు చూడండి, అదే సంగం, సంగం క్షేత్రం అదే మీకు కనిపిస్తుంది చూసారా? జూమ్ చేస్తాను. అదే సంగం క్షేత్రం. రోడ్డు చూడండి, రోడ్డు అది సంగం క్షేత్రం అండి. ఇదే చూడండి, వెళ్తున్నాం మేము బోట్లు ఎక్కి సంగంకి వెళ్దామని చూస్తాం.
కూరగాయలు నలభై రూపాయలండి అమ్ముతున్నారు ఇక్కడ అన్నాను. పసుపు, కుంకుమ, కుంకుమ, సింధూరి సబే అన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. గంగామాతకు మనం వదలడానికి చున్నీలు అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి.
ఎక్కడ
అదే చున్నీలు సబ్ మిల్తే. చూడండి కింద ఎంత బాగా వేస్తారు ఇవి చక్కగా. ఇసుక మూటలు కదా వల వేశారు, ఇక్కడ నుంచి బల్లలు వేశారు. ఇదంతా నదే. ఓకే ఇదరే బోట్ వాళ్ళ ఓ భయ్యా కిదరా ఇద్దరు ఇతనండి మా టీకే టీకే చూసి ఏది ఇప్పుడు చెయ్యి.
హాయ్ చూడండి, మేము సంగంకి వెళ్తున్నాము స్నానంకి.
ఇదిగోండి మేమందరం వెళ్తున్నాం.
చాలా చాలా లూటీ చేసేస్తున్నారండి ఇక్కడ డబ్బు.
అది చెప్తాను లేవే, ఇంకెన్నిసార్లు చెప్తాం.
చెప్పావా? ఓకే, పదిహేను వందలండి మనిషికి.
పదిహేను వందలు. ఆ వెనకాల చూడండి కోట, ఏ కోట తెలియదు నాకు. కోట అయితే చాలా బాగుంది.
కోట రాజుగారు.
అదే కోట అంటే రాజుగారిదే. ఇదిగోండి.
ప్రయాగరాజ్ కోట.
హాయ్ రత్న, బోట్లో ఎలా ఉంది?
హాయ్.
భయపడుతున్నావా?
లేదు, చాలా బాగుంది.
చాలా బాగుంది, భయపడలేదు కదా?
లేదు.
ఈవిడ మా సిస్టర్ అండి. టెన్ మెంబర్స్ ఉన్నారు కదా, ఈ నలుగురు అబ్బాయిల్ని మేము మాకు అడిగారు మేము వస్తామని. ఇగో ఈ నలుగురు అబ్బాయిలు అండి మేము.
ప్రయాగరాజ్ కోట అండి వెనక.
అక్క హాయ్ హాయ్.
ప్రయాగరాజ్ లో మామూలుగా బస్సులో గట్రా నుంచి వస్తే ఇటువైపు నుంచే రావాలండి మనం.
నేను మా వారు.
అక్కడ ఆగి అక్కడ నుంచి సంగంకి రావాలి. కానీ మనం రైల్వే స్టేషన్ నుంచి ప్రయాగ్రాజ్ కోట అండి వెనక. ప్రయాగ్రాజ్లో మామూలుగా బస్సులో గట్రా కాశీ నుంచి వస్తే ఇటువైపు నుంచే రావాలండి మనం. అక్కడ ఆగి అక్కడ నుంచి సంగంకి రావాలి. కానీ మనం రైల్వే స్టేషన్ నుంచి వచ్చాం కాబట్టి ఆ చుట్టూ తిరిగి రావాల్సి వచ్చింది. ఇవన్నీ టెంట్ హౌస్లు ఉంటాయండి, సెక్టర్స్ ఇవన్నీను. ఇటువైపు బడా హనుమాన్ జీ కా మందిర్ ఉంది, మాధవేశ్వరి టెంపుల్, శక్తిపీఠ, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాధవేశ్వరి టెంపుల్. అలోకేశ్వరి అని అంటారు ఇక్కడ వాళ్ళందరూ. మాధవేశ్వరి అంటే వాళ్ళకి తెలియదు, అలోకేశ్వరి అంటే తెలుస్తుంది. ఇటువైపే మనం వెళ్ళాలి.
వీడియో.
గంగా యమున సరస్వతి మాత అందరికీ మా యొక్క మనపూర్వక ప్రణామాలు.
ప్రణామాలు
అమ్మకి చీర అండ్ తర్పణగా వదులుతున్నాము.
వదులుతున్నాము.
హర హర గంగే.
మహా హర హర గంగదే అమృత స్నానం
అమృత స్నానానికి వచ్చాము. కుంభమేళాలో ఎంతో అదృష్టం చేసుకుంటే గానీ ఈ అవకాశం అందరికీ రాదు.
అదృష్టం చేసుకోవాలి.
నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి వచ్చిన కుంభమేళాలో స్నానం చేసే అదృష్టం మాకు దక్కింది.
వదిలేయండి వదిలేయండి. వచ్చిన ఓకే,
చాలా ఆనందంగా ఉంది, చాలా హాయిగా కూడా.
హాయిగా ఉంది. ముందు వదలండి.
వదలను, నువ్వు వదులు ముందు, మేము స్నానం చేయకుండా ఎలా వదులు?
ఏ వదిలేసి స్నానం చేయాలి.
మునిగాక మునిగాక వదలాలి.
ఆ సూర్య నమస్కారం.
గంగా మాతాకి, యమున మాతాకి, సరస్వతి మాతాకి,
జై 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 మహా హర హర మహాదేవ్ వచ్చేస్తుంది. హర హర గంగే గంగే. ములుగు ములగండి ములగండి ములగాలి.
సరస్వతి.
ఎందా మేము తిప్పుకోవడం మర్చిపోయామే.
ఉండే మూడు సార్లు తిప్పుకుంటాను. గంగా, యమున, కీర్తి ప్రియశ్రీ.
తిప్పుకో తిప్పుకో. ఎందా మేము తిప్పుకోవడం మర్చిపోయాం.
నాకు వదులుదాం రా.
వదిలే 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 వదిలే
వదులుతున్నాము. ఇక్కడ రండి, ఇక్కడ ఫ్లో వదులు నీవే.
వదిలే.
హర హర గంగే, హర హర గంగే, హర హర గంగే.
గంగే హర హర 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 గంగే.
ఫ్లో ఫ్లో పట్టుకోరసి. వీడియో ఆన్ చేశాను.
డ్రెస్ చేంజింగ్ చేసుకోవడానికి ఇక్కడ రూముల ఫెసిలిటీ కూడా చాలా బాగుందండి. ఇగోండి ఈ కుటీరాల్లో పెట్టారు డ్రెస్ చేంజింగ్. ఉండు స్నానాలు అయిపోయండి. రండక్క వీడియోలోకి. స్నానాలు అయిపోయినాయి. ఓకే, చాలా బాగా స్నానాలు అయ్యాయి.
చాలా బాగా అయింది, చాలా
మీ అభిప్రాయాలు చెప్పండి.
చాలా ఆనందంగా ఉంది అసలు.
ఎలాగా? చాలా ఆనందంగా. అదే
ఎంతో ఆరోగ్యం అసలు, కాలు నొప్పులు అన్ని ఎగిరిపోయినట్టు అనిపిస్తుంది.
ఎగిరివి మూడు రోజుల నుంచి
అంత ఎదురు చూస్తున్న స్నానం అయితే ఈరోజు చాలా అద్భుతంగా జరిగింది.
చాలా బాగా అయింది.
అమృత స్నానాలు మాత్రం చాలా అదృష్టవంతులం, చాలా హ్యాపీగా చేసాం.
చాలా హ్యాపీగా చేసాము. ఏ బీడ్ లేకుండా చాలా హ్యాపీగా చేసాం.
చాలా ఖాళీగా ఉందండి.
చాలా ఖాళీగా ఉంది.
వీలైతే అందరూ రండి కుంభమేళ స్నానం.
అందరూ రండి.
वो आदमियों का गलत है, गाउन पहनेगा नहीं उस वक्त होने वाला सब कुछ।
సంగం స్నానం అయిపోయింది, ఇంకా రిటర్న్ అవుతున్నాం మేము.
लोगों ने वहाँ डायपर फेंक रखे हैं, ये उल्टा सीधा पूरा गंदगी कचरा सब चीज, वो वो कोई तरीका नहीं होता, साफ सफाई रखना चाहिए।
మా బోట్ అతనండి చాలా బాగా తీసుకొచ్చారు.
या तो चॉकलेट खा के भी रैपर जेब में रखो।
హాయ్ అండి, చూడండి మనకి చాలా వీడియోస్లో వాటర్ అస్సలు బాగాలేదు, చాలా పాడైపోయింది అని అంటున్నారు. కానీ ఇవి ప్రవహిస్తున్న నదులు అండి, జీవనదులు గంగా, యమున, సరస్వతి. ఇవి కంటిన్యూ ఫ్లో ప్రవహిస్తూనే ఉన్నాయి, ఎక్కడ ఆగిపోవడం అనేది లేదు. చూడండి ఎంత పవిత్రంగా ఎంత పరిశుభ్రంగా ఉందో. కాబట్టి మిగతా వీడియోస్లో చెప్తున్నట్టు వాటర్ పాడవడం, పొల్యూట్ అవ్వడం ఏమీ లేదండి. చాలా బాగుంది. అందరూ ధైర్యంగా వచ్చి స్నానాలు చేయొచ్చండి. స్నానాలు చేసి అరేలీ ఘాట్కి మళ్ళీ బోట్లో వచ్చేసామండి. చూడండి ఇక్కడ పసుపు, కుంకుమ, సింధూరం ఇవన్నీ చాలా అందంగా పోగులేసి ఎంత చక్కగా అమ్ముతున్నారండి. ఒక్కొక్క డబ్బా చొప్పున ముప్పై రూపాయల చొప్పున అమ్ముతున్నారు. ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్కి చేరుకున్నామండి.
రైల్వే స్టేషన్ ఇదంతాను.
ఇక్కడ రైల్వే స్టేషన్లో ఏర్పాట్లు అవి చాలా చక్కగా చేశారు. ఎంత జనాలు వచ్చినా కూడా వితౌట్ టికెట్ లోపలికి అలౌ చేయటం లేదు.
ట్రైన్ ఎక్కడానికి వచ్చాము. ట్రైన్ వస్తుంది.
రిజర్వేషన్ ఉండి తర్వాత జనరల్ టికెట్ ఉన్న వాళ్ళు మాత్రం టికెట్ చెక్ చేసి మరీ లోపలికి పంపిస్తున్నారండి. మాది పదకొండు ఇరవై ఐదుకి ట్రైను. మేము తొందరగానే రైల్వే స్టేషన్కి చేరుకున్నాము. జనాలందరూ ప్లాట్ఫామ్ మీద ఉన్నారండి. కాకపోతే మాకు వచ్చే ట్రైన్ చాలా రద్దీగా వచ్చింది, కానీ మా స్టేషన్కి వచ్చేసరికి మొత్తం ఖాళీ అయిపోయింది. అక్కడ నుంచి మేము స్లీపర్లోనే వచ్చాము. చాలా అంటే చాలా ఫ్రీగా వచ్చామండి. పునః ఘన స్వాగతం పలికి వాళ్ళకి ఆహ్వానం పలికారండి. వాళ్ళు పాకిస్తాన్ నుంచి వచ్చిన సింధూసు, మన సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్న వాళ్ళు. ఇప్పటికీ వాళ్ళందరూ పాకిస్తాన్లోనే ఉన్నారండి. అక్కడ సదారాం సాహిబ్ గారని ఆయన పాకిస్తాన్ లాహోర్లో ఆయన జన్మించారు. ఆయన ఇరవై ఏళ్ళ వయస్సులోనే మంచి డివోటీగా మారి కేదార్నాథ్, బద్రీనాథ్ అన్ని యాత్రలు చేసి సనాతన ధర్మం పట్ల ఆయనకుండే గౌరవం ఎంతో మందికి తెలియజేసి వాళ్ళ కుటుంబీకులందరూ కూడా ఈ రోజుకి కూడా పాకిస్తాన్లో ఉన్నా కూడా ఇలాంటి కుంభమేళాలు జరిగేటప్పుడు, ఏవైనా ఉత్సవాలు జరిగేటప్పుడు అందరూ కూడా పాకిస్తాన్కి పాకిస్తాన్ నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళు మన సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నారండి. చక్కగా ఈ కుంభమేళా కోసం వాళ్ళు వచ్చి నాసిక్లోను, హరిద్వార్లోను, ఉజ్జయిన్లోను స్నానాలు ఆచరించి మళ్ళీ కుంభమేళ మన ప్రయాగరాజుకు వచ్చి స్నానాలు చేసి మాతో పాటే ట్రైన్లో ప్రయాణం చేశారండి. కాకపోతే మాతో పాటు ఎక్కినప్పుడు వాళ్ళు సామాన్యంగా చాలా సాదాసీదాగా ఉన్నారండి. ఎంత సా అంటే మేము ఎవరో అన్నట్టు ఉన్నారు. ఆడవాళ్ళందరికీ ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ట్రైన్ అది ఎక్కించారు. రాయ్పూర్లో దిగాక కానీ మాకు తెలియలేదు వీళ్ళు పాకిస్తాన్ నుంచి వచ్చిన సింధూస్ అని. వాళ్ళ ఘన స్వాగతం చూసి అందరూ చాలా ఆనందపడ్డారండి. అసలు వాళ్ళ డ్యాన్సులు, వాళ్ళ ఆనందం చూసి మాకు కూడా వాళ్ళు భాగస్వాములు కావాలని మేము కూడా వెళ్ళి ఇవన్నీ తీసి సదారాం సాహెబ్ గారిని శివుని అవతారంగా భావిస్తున్నారండి. ఆయన వంశస్థులకు చెందిన తొమ్మిదవ గురువుగా యుధిష్ఠర్ లాల్జీ ఇప్పుడు అవన్నిటి గురించి అన్ని బాధ్యతలు స్వీకరించి మన సనాతన ధర్మ ప్రచారానికి సహాయకంగా ఉన్నారండి.
కౌనే?